కలలో అయినా నువ్వు వాడికి I love you చెప్పావా అని చెప్పి కృష్ణప్రసాద్ భూమిని అడుగుతూ ఉంటాడు. లేదు మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కలలో కూడా చాలా కంట్రోల్డ్గా ఉన్నావన్నమాట, మరి అటువంటప్పుడు నా కొడుకుతో కలిసి నువ్వు డ్యాన్స్ ఎందుకు చేసావమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మీ అబ్బాయి మాటలతో నన్ను మాయ చేసి డ్యాన్స్ చేసేలాగా చేశాడు అని చెప్పి భూమి సిగ్గుపడుతూ చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్, లేదు లేదు, నీకే నా కొడుకుతో డ్యాన్స్ చేయాలనిపించింది, అందుకే అలా వాడిని ఊహించుకుంటూ డ్యాన్స్ చేసావని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అలా భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే చెర్రీ ఎంతగానో సిగ్గుపడుతూ, ఏంటి భూమి ఈ మాటలన్నీ మా నాన్నకు చెప్పే బదులుగా నాకే డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావన్న విషయం తెలిస్తే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాను అని చెప్పి వెంటనే ఈ విషయం బిందుతో షేర్ చేసుకోవాలనుకుని పరిగెత్తుకుంటూ బిందు దగ్గరికి వస్తాడు. ఒక్కసారిగా యాహూ అంటూ బిందుని బెడ్ మీదకి తోసేస్తాడు. ఏమైందిరా అన్నయ్య అని చెప్పి బిందు అడుగుతూ ఉంటే, భూమి నన్ను ప్రేమిస్తుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో బిందు, ఈ మాట ఇప్పటికీ 1000 సార్లు చెప్పావు, నిజంగా భూమి నిన్ను ప్రేమిస్తుందని నువ్వు కన్ఫర్మ్ చేసుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇప్పుడే కన్ఫర్మ్ చేసుకున్నానే, నన్ను ప్రేమిస్తున్న విషయం నాన్నతో భూమి చెబుతూ ఉంటే విన్నాను అని చెర్రీ అంటూ ఉంటాడు. నిన్ను ప్రేమిస్తే నీకు చెప్పాలి కానీ నాన్నకు చెప్పడం ఏంటి అని బిందు అంటూ ఉంటుంది. నాకెక్కడో ఏదో తేడా కొడుతుంది, మరొకసారి కన్ఫర్మ్ చేసుకుంటే బెటర్ అని బిందు అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, నీకు కుళ్ళే, భూమి నన్ను ప్రేమిస్తుందని నువ్వు కుళ్ళుకుంటున్నావని చెప్పి అంటూ ఉంటే, అవును మరి నేనేమైనా అబ్బాయిని అనుకుంటున్నావా, ఒక అందమైన ఫిగర్ నేను ప్రేమిస్తుందని జెలస్గా ఫీల్ అవ్వడానికి అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. నాకైతే హ్యాపీగా ఉంది కదా, మొత్తానికి నా లైన్ క్లియర్, భూమి నన్ను ప్రేమిస్తుందని తెలిసి నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా అని చెప్పి ఇక చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మరోపక్క గగన్ కార్లో పార్టీకి వస్తూ ఉంటాడు. అలా పార్టీకి వచ్చేటప్పుడు ఎఫ్ఎం వింటూ ఉంటే ఒక కాలర్ ఆర్జేతో మాట్లాడుతూ, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పి అలా తన ప్రేమ విషయం గురించి చెబుతూ ఉంటే ఆ ఆర్జే మాట్లాడుతూ, ప్రేమలో పడడం చాలా ఈజీ, కానీ ఆ ప్రేమను నిలబెట్టుకోవాలంటే ప్రేమించిన అమ్మాయికి మన మీద నమ్మకం కలగాలి. తనకు ఇవ్వబోయే గిఫ్ట్ ఏదైనా సరే చాలా స్పెషల్గా ఉండాలి. తనకు ఏమి ఇష్టమో తెలుసుకొని ఆ గిఫ్ట్ తనకి ప్రజెంట్ చేయాలి. ఒకవేళ తనకి ఏమి ఇష్టమో మనకు తెలియకపోతే డైరెక్ట్గా తననే అడగాలి. అప్పుడు ఆ అబ్బాయి నా గురించి ఇంతలా ఆలోచిస్తున్నాడా అని ఆ అమ్మాయి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పి ఆ ఆర్జే కాలర్కి చెబుతూ ఉంటుంది. దాంతో అది విన్న గగన్ భూమికి గిఫ్ట్ ఇవ్వాలని డిసైడ్ అవుతాడు. వెంటనే ఒక గిఫ్ట్ షాప్ దగ్గర ఆగుతాడు. మరోపక్క కృష్ణప్రసాద్ నక్షత్ర బర్త్డే పార్టీకి కావాల్సిన డెకరేషన్ అంతా కూడా దగ్గరుండి చూసుకుంటూ ఉంటే చెర్రీ ఎంతో ఆనందంగా కృష్ణప్రసాద్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. నాన్న చాలా thanks నాన్న అంటూ కృష్ణప్రసాద్ని హగ్ చేసుకుంటాడు. ఏమైందిరా ఇప్పుడు నాకెందుకు thanks చెప్తున్నావు అని చెప్పి చెర్రీతో కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నాకు ఏం తెలియదు అనుకుంటున్నావా? మీరు అక్కడ సీక్రెట్గా మాట్లాడుకున్న మాటలన్నీ కూడా నేను వినేశాను. అక్కడేమో సిగ్గుపడుతూ మాట్లాడి ఇప్పుడేమో సూటిగా క్వశ్చన్లు అడుగుతున్నావా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. సీక్రెట్గా మాట్లాడుకున్నవి నువ్వు వినడం ఏంటిరా, అయినా అలా ఎలా విన్నావు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు మాట్లాడింది నీ కొడుకు గురించే కదా, మరి ఈ కొడుకు వింటే తప్పేంటి అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో గగన్ భూమితో మాట్లాడడం కోసం అని చెప్పి పదే పదే చెర్రీకి ఫోన్ చేస్తూ ఉంటే చెర్రీ ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. ఫోన్ అయినా లిఫ్ట్ చెయ్యి, నాతో అయినా మాట్లాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఇప్పుడు నేను చాలా హ్యాపీ మూడ్లో ఉన్నాను, ఏ ఫోన్ కూడా లిఫ్ట్ చేయను అని చెప్పి చెప్పు నాన్న, ఎందుకు నా దగ్గర ఈ విషయాన్ని దాచిపెడుతున్నావని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఇకప్పుడు కృష్ణప్రసాద్ భూమి లాంటి అమ్మాయి కోడలుగా వస్తున్నందుకు ఎవరు మాత్రం హ్యాపీగా ఫీల్ అవ్వర్రా, అందుకే నేను కూడా హ్యాపీగా ఉన్నాను. కానీ నీకు ఈ విషయం తెలిస్తే న్యూస్ పేపర్ వాళ్ళకి తెలిసినట్టే, అందుకే నువ్వు ఈ విషయాన్ని ఎవరితోనూ చెప్పొద్దు, ముఖ్యంగా భూమి ప్రేమిస్తున్న విషయం గగన్కి తెలియకూడదు అని చెప్పి కృష్ణప్రసాద్ చెర్రీకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ అలాగే నాన్న, ఇప్పుడే ఆ విషయాన్ని నేను మర్చిపోతాను, గగన్ అన్నయ్యకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియనివ్వను అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదేంటి, భూమి నన్ను ప్రేమిస్తున్న విషయం అన్నయ్యకి తెలియకూడదని నాన్న ఎందుకు అంటున్నారు? ఓ గగన్ అన్నయ్య ఈ మధ్య ఒక అమ్మాయిని ప్రేమించిన విషయం చెబితే ఒక పెద్ద మనిషి వచ్చి అన్నయ్యని కొట్టాడు కదా, అన్నయ్య లవ్ స్టోరీ అంత సాడ్గా ఉంటే నా లవ్ స్టోరీ సక్సెస్ అవుతున్నందుకు అన్నయ్య ఫీల్ అవుతాడని చెప్పి కావాలని ఈ విషయాన్ని దాచిపెట్టమని నాన్న అంటున్నారేమో అని చెర్రీ అనుకుంటాడు. I love you Bhoomi, I love you అంటూ అక్కడున్న రోజ్ ఫ్లవర్ని పట్టుకొని ఇక అలా భూమికి చెర్రీ I love you చెబుతూ చాలా హ్యాపీగా ఉంటాడు. మరోపక్క గగన్ గిఫ్ట్ షాప్కి వచ్చి భూమికి ఏం గిఫ్ట్ ఇవ్వాలో అర్థం కాకపోవడంతో చెర్రీ కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తాడు. బిందు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇకప్పుడు గగన్ గొంతు మార్చి మాట్లాడుతూ, భూమి ఉందా అండి, నేను వాళ్ళ ఊరు నుండి ఫోన్ చేస్తున్నాను, అర్జెంటుగా మాట్లాడాలి అని గగన్ అంటూ ఉంటాడు. అలాగే ఒక్క నిమిషం అంటూ ఫోన్ పక్కన పెట్టి, భూమి నీ కోసం మీ ఊరి వాళ్ళెవరో ఫోన్ చేస్తున్నారు అని చెప్పి అలా బిందు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత అపూర్వ వచ్చి ఆ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనకముందే ఇక గగన్ హలో భూమి, నేను గగన్ని అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రేయ్ నిన్నెవడ్రా నా ఇంటికి ఫోన్ చేయమంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ వేరే వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయడానికి నువ్వెవర్తివే అని చెప్పి అంటూ ఉంటాడు. అపూర్వరా ఇక్కడ అని చెప్పి అపూర్వ గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో గగన్ మనం దారిలో వెళ్ళేటప్పుడు పెంట కనిపిస్తుంది, అప్పుడు ఆ పెంట అక్కడ ఉందని ఎవరూ కూడా మనకి చెప్పాల్సిన అవసరం లేదు, స్మెల్ని బట్టి కనిపెట్టేయచ్చు, అలాగే నీ వాయిస్ విని నువ్వెవరివో తెలుసుకోవచ్చు, స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి గగన్ అపూర్వ మీద మండిపడుతూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా చాటుగా ఉండి భూమి వింటూ ఉంటుంది. ఒరే ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నావురా, అసలు నిన్ను వెతుక్కుంటూ వచ్చి చంపాలన్నంత కోపం వస్తుందని అపూర్వ అంటూ ఉంటే, నీకెందుకే అంత శ్రమ, నేనే సాయంత్రం నక్షత్ర బర్త్డే పార్టీకి వస్తున్నాను, ఏం చేసుకుంటావో చేసుకో అని గగన్ అంటూ ఉంటాడు. నిన్నెవడ్రా బర్త్డే పార్టీకి పిలిచింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, madam you are asking wrong question. ఎవడు పిలిచాడు కాదు, ఎవతి పిలిచింది అని అడగాలి. నీకు నీ మొగుడికి పుట్టింది కదా నక్షత్ర, అది పిలిచింది అని గగన్ అంటాడు. ఏంట్రా నక్షత్ర నిన్ను బర్త్డే పార్టీకి పిలిచిందా అని అపూర్వ అడుగుతూ ఉంటే, మళ్ళీ రాంగ్ క్వశ్చన్, ఆ విషయం కన్ఫర్మ్ చేసుకోవాల్సింది నా దగ్గర కాదు, నీ కూతురు నక్షత్ర దగ్గర అని గగన్ అంటాడు. అది పిలిచిందని పౌరుషానికి నేను రానని అనుకుంటున్నావేమో, ఖచ్చితంగా వస్తానని గగన్ అంటాడు. అపూర్వ ఫోన్ పెట్టబోతూ ఉంటే భూమి అక్కడికి వచ్చి ఫోన్ లాక్కొని, వేరే వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయకూడదన్న ఇంగితం కూడా నీకు లేదా, ఇంత వయసు వచ్చిందని చెప్పి అపూర్వని తిడుతూ ఉంటుంది. నీ సంగతి ఇప్పుడు కాదు తర్వాత చెప్తానంటూ అపూర్వ ఆవేశంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భూమి ఫోన్లో మాట్లాడుతుంటే హాయ్ భూమి అని చెప్పి గగన్ ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. అసలు ఎందుకు ఫోన్ చేశారు? ఆవిడ నిప్పులు తొక్కిన కోతిలాగా అలా అరుచుకుంటూ వెళ్తుంది అని భూమి అంటూ ఉంటే, అప్పుడు గగన్, నువ్వు నన్ను 2 క్వశ్చన్స్ వేశావు, ఇంతకీ ఏ సమాధానం చెప్పమంటావని గగన్ అంటాడు. అసలు మీరు నాకు ఎందుకు ఫోన్ చేశారని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏం లేదు, నీకు గిఫ్ట్ తీసుకోవాలని చెప్పి గిఫ్ట్ షాప్కి వచ్చాను, నీకేమి ఇష్టమో నాకు తెలియదు కదా, అందుకే అడుగుదామని చేశాను, నీకేం గిఫ్ట్ కావాలని గగన్ అడుగుతాడు. నాకు ఏ గిఫ్ట్ వద్దు అని భూమి అంటుంది. అదేంటి భూమి అలా అంటావు, నేను నిన్ను కలవడానికి వస్తున్నాను కదా, వట్టి చేతులతో వస్తే ఏం బాగుంటుంది, ఏం కావాలో చెప్పు అని గగన్ అంటాడు. అసలు మీరు రావద్దని చెప్పాను కదా అని భూమి అంటూ ఉంటుంది. ఇంతకీ ఆవిడకు ఏం చెప్పారు అని భూమి అంటూ ఉంటే, ఇదే చెప్పాను, నేను పార్టీకి వస్తున్న విషయం చెప్పాను అని గగన్ అంటాడు. మీరు ఆల్రెడీ మంట పెట్టేశారు, ఆ అపూర్వ ఎంత నరరూప రాక్షసో మీకు తెలీదు, వస్తే అది మిమ్మల్ని ఏం చేస్తుందోనని భయంతో చచ్చిపోతున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వు నా గురించి ఏం కంగారు పడకు భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నీతో ఎలాగైనా సరే I love you చెప్పించుకుంటానని చెప్పాను కదా, అందుకే నేను పార్టీకి వస్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఇక భూమి సీరియస్గా ఫోన్ పెట్టేస్తుంది. ఇక గగన్ భూమిని తలుచుకుంటూ నవ్వుకుంటూ తన కోసం గిఫ్ట్ని సెలెక్ట్ చేస్తూ ఉంటాడు. మరోపక్క అపూర్వ ఆవేశంగా నక్షత్ర దగ్గరికి వస్తుంది. వసే, వాణ్ణి నువ్వు బర్త్డే పార్టీకి పిలవడం ఏంటే, వాడి పేరు వింటేనే రక్తం మరిగిపోతుంది, వాణ్ణి తలుచుకుంటేనే చిర్రెత్తుకొస్తుంది, అటువంటిది వాణ్ణి పిలవడం ఏంటి అని అపూర్వ అరుస్తుంటే, ఏమైందమ్మా ఎందుకు అంతలా బర్త్డే బేబీ మీద అరుస్తున్నావని గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటుంది. పిన్ని నీకు సంబంధం లేదు అని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటుంది. తెలుసుకోవాలి కదమ్మాయి, చెప్పు ఏమైందో అని అంటూ ఉంటే, ఇది వాడిని బర్త్డే పార్టీకి పిలిచింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మధ్యాహ్నం అల్లుడు గారు డైమండ్ నెక్లెస్ ఇచ్చి అడ్డుపడకపోయి ఉండుంటే మ్యాటర్ మధ్యాహ్నమే తేలిపోయేది, నీ కూతురు ప్రేమించిన వాడిని బర్త్డే పార్టీకి పిలిచిందనమాట అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. పిన్ని చెప్పేది నిజమా, నువ్వు ప్రేమించేది వాడినా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇందాక నుండి వాడు వాడు అంటున్నావు, వాడి పేరేంటి అని సుజాత అడుగుతూ ఉంటే, ఆ గగన్ గడి పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో సుజాత షాక్ అవుతూ ఉంటే, అవును మమ్మీ, గగన్ బావని బర్త్డే పార్టీకి పిలిచింది నేనే, గగన్ బావని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి నక్షత్ర అపూర్వకి నిజం చెప్పేస్తుంది. దాంతో ఇక కర్టెన్ చాటు నుండి ఆ మాటలు విని భూమి కూడా అలా షాక్ అవుతూ ఉంటుంది. మరి అపూర్వ ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.